దేవా విషయంలో అసలు ఊహించని ట్విస్టే ఎదురైంది పురుషోత్తంకి. మిథునని భయపెట్టి దేవా నుంచి దూరం చేయాలనుకున్న పురుషోత్తంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి మిథున నా భార్య, నా భార్య జోలికి వస్తే ఏం చేస్తానంటే అన్నట్టు పురుషోత్తం మీదకే తిరగబడతాడు దేవ. ఒక్కసారిగా కథలోకి వెళ్తే అసలు ఏం జరిగిందంటే మిథున వార్నింగ్ ఇచ్చేసి పురుషోత్తంకి వచ్చేస్తూ ఉంటుంది. చూస్తూ ఉండు, నా భర్తని నీ ఊబిలోంచి ఎలా బయటకు తీసుకొస్తానని చెప్పని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పురుషోత్తంకి చుట్టూ దారులను మూసుకుపోయాయి అన్నట్టు అయిపోయిందనమాట. ఒకవైపు హరివర్ధన్ తన మీద కేసులన్నీ రీఓపెన్ చేశాడు, మిథున ఏమో తనని వార్నింగ్ ఇచ్చింది, అలాగే ఇప్పుడు దేవా కూడా అనమాట. ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. మిథున అలా చెప్పి వెళ్ళేసరికి మామూలుగా చెప్తే వింటుంది అనుకున్నాను, ఈ అమ్మాయి చాలా మొండిగట్టంలాగా ఉంది, అందుకే తనకి మన స్టైల్లో చెప్పాలి అన్నట్టు రౌడీలతో బెదిరించాలని చూస్తాడనమాట. అయితే మిథున మాత్రం ఏం మాత్రం భయపడదు. నువ్వు నా భర్తను అండగా పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నావు, నా భర్త అనేవాడు తప్పుకుంటే నీ పరిస్థితి ఏంటో ఎలా ఉంటుందో చూసుకో అన్నట్టు మిథున రివర్స్ అవుతుంది. అలాగే నీ రాజకీయంగా ఎదగాలి అనుకుంటున్నావు కదా, నా భర్తను చూసుకొని నా భర్త అన్నను చూసుకొని ఎదగాలనుకుంటున్నావు, అవేమి జరగను, చూస్తూ ఉండు, నా భర్త నీ నుంచి ఎలా దూరం చేస్తానని మిథున శబ్దం చేసి వెళ్తూ ఉంటే ఇక రౌడీలు చుట్టుముట్టేస్తారనమాట, ఎక్కడికి వెళ్ళేది అన్నట్టుగా. అయితే ప్రమోదిని భయపడిపోతుంది. ప్రమోదిని భయపడిపోయి ఏం చేయాలో అర్థం కాక మిథున వెళ్ళిపోదామంటే ఏం పర్లేదక్క, నా భర్త వస్తాడు, నా భర్తే నన్ను తీసుకుని వెళ్తాడు, వీళ్ళకేంటక్క భయపడేది అన్నట్టు చెప్పి అక్కడే ఉంటుందన్నమాట. అయితే దేవ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అసలు విషయం తెలుసుకుంటాడు. మిథునని బంధించినట్టు ఉన్నాడు పురుషోత్తం, వెంటనే వెళ్ళు అనగానే అక్కడికి వెళ్తాడు. అన్న ఏం చేస్తున్నావన్నా, అమ్మాయిని ఎందుకన్నా నువ్వు ఇలా చేస్తున్నావు అంటే, దేవా నేను మంచిగా చెప్పాను నీ నుంచి దూరం అయిపోమని, కానీ అమ్మాయి వినడం లేదు, ఏం చేయమంటావు, అందుకే మన స్టైల్ చెప్పక తప్పడం లేదు అని అంటూ మాట్లాడుతూ ఉంటే, దేవా ఇలాంటి వాళ్ళకి నేను భయపడను, నేను చెప్పాను కదా చావో బతుకో నీతోనే అని, ఇప్పుడు చనిపోయినా కూడా నేను ప్రశాంతంగా హ్యాపీగా చచ్చిపోతాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, అన్న అమ్మాయిని వదిలేసి అన్న అని చెప్తుంటే పురుషోత్తం వినిపించుకోడు అనమాట. ఇంకా రివర్స్ అవుతూ ఉంటాడు. అప్పుడే తన మీద ఒక రౌడీ చేయి వేయబోతూ ఉంటే వాళ్ళని కొట్టి మిథున ఎవరనుకుంటున్నారా, నా భార్య అని చెప్పగానే పురుషోత్తంకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవా నువ్వేనా మాట్లాడేది అంటే, అన్న అప్పుడంతా వదిలేయి, అప్పుడు నాకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది, ఏ రోజే తన మెడలో నేను తాళి కట్టానో, తన వల్లే నా అమ్మా నాన్నలకు నేను దగ్గరయ్యానో ఆ రోజే నేను తనని భార్యగా ఒప్పుకున్నాను, నా భార్య విషయానికి వస్తే ఎవరైనా ఎదిరించడానికి నేను సిద్ధం అని చెప్పగానే మిథున ఒకసారిగా షాక్ అయిపోతుంది. అటు పురుషోత్తంకి దిమ్మ తిరిగే షాక్ అనమాట. అసలు ఫ్యూజ్లు అవుట్ అయిపోతుంది. ఇదేంటి దేవా ఇలా మాట్లాడుతున్నాడు, నాకు దేవా ఏనా ఇలా మాట్లాడేది, నన్ను ఒక అన్నలాగా భావిస్తాడే, నేను సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంటానే, అటువంటిది తన భార్య కోసం నన్ను ఇలా మాట్లాడుతున్నాడు అన్నట్టు షాక్ అయ్యి చూస్తూ ఉంటాడనమాట. అసలు మిథున దేవ మాటలకు అసలు ఊహించలేదు ఇలాంటి మాటలు దేవా దగ్గర నుంచి. అటువంటిది నా భార్య మిథున అని చెప్పగానే మిథునకి ఎక్కడ లేని సంతోషం, ఇంత త్వరగా ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అన్నట్టు తను ఊహించుండదనమాట. మిథునని ప్రమోదిని అక్కడి నుంచి అయితే ఇంటికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడు పురుషోత్తంకి ముందు ఎపిసోడ్స్లో అశోక్ అనే వ్యక్తి పురుషోత్తంని కలుసుంటాడు, దేవాని నాకు ఇచ్చేసేయని. మాటలు గుర్తు చేసుకుంటూ ఎన్ని రోజులని నా సొంత తమ్ముడు అని చెప్తావు, ఒకానొక రోజు నీ నుండి వెళ్ళిపోయిన రోజు నీకు తెలుస్తుంది అన్నట్టు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పురుషోత్తం ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగింది, పురుషోత్తంని ఎలా డీల్ చేశాడు, మీరే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అనేది కమింగ్.